అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామికి పాములకు ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. స్వామి ఆరాధనలో సర్పాలకు ఎందుకంత ప్రాధాన్యత ఉంది అంటే, సుబ్రహ్మణ్య స్వామి పాములకు మధ్య సంబంధం ఆసక్తికరమైన పౌరాణిక కథలతో ముడిపడి ఉంది. కేవలం కథతో మాత్రమే అయిపోలేదు. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించిన ప్రతిసారి ఆయనకు సమర్పించిన నైవేద్యాలు, పూజల్లో సర్పాలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుంది. అది ఎందుకో మనం ఈరోజు తెలుసుకుందాం. పరమశివుని కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామిని కార్తికేయ లేదా మురుగన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి యుద్ధానికి, శక్తికి దైవంగా భావిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల అన్నింటా విజయం లభిస్తుందని, శక్తి పెరుగుతుందని, సర్పదోషాలు తొలగిపోతాయని చెప్తుంటారు. సుబ్రహ్మణ్య స్వామికి పాములకు ఉన్న సంబంధం ఏంటి? స్వామిని ఆరాధనలో సర్పాలకు అంత ప్రాధాన్యత ఎందుకు అంటే, కుమారస్వామిని ఆరాధిస్తే సర్పదోషాలు ఎందుకు తొలగిపోతాయి వంటి విషయాల గురించి ఆధ్యాత్మిక శాస్త్రాలు ఏం చెప్తున్నాయో ఈరోజు మనం తెలుసుకుందాం. పురాణాల్లో సర్పం అనేది శక్తిని, అంతర్గత శాంతిని సూచించేది. అంతేకాకుండా సర్పం దుష్టశక్తులకు ప్రతీకగా కూడా కొన్ని సందర్భాల్లో పేర్కొన్నారు. వీటి ఆధారంగా చూస్తే క్షీరసాగర మథనం జరుగుతున్న సమయంలో దేవతలు దుష్టగ్రహాలకు మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో పాములు ప్రతికూల ఆలోచనలతో నిండి ఉండేవి. అమృతాన్ని తామే దక్కించుకోవాలని దేవతలు పోరాడుతూ ఉండేవి. దేవతలతో పోరాడుతూ ఉండేవి. ఆ సమయంలో యోధులైన సుబ్రహ్మణ్య స్వామి తమ సామర్థ్యం, శక్తులను ఉపయోగించి ఆ దుష్ట సర్పాలను ఓడిస్తాడు. పాముల్లోని దుష్ట శక్తులన్నింటినీ కుమారస్వామి నాశనం చేస్తాడు. అలా స్వామి చేతిలో ఓడిపోయి తమ గర్వాన్ని కోల్పోయిన సర్పాలు ఆయన తమ అధిపతిగా అంగీకరించి దేవతలపై దాడిని ఆపేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి వాటిని తృణప్రాయంగా గెలిచి సర్పాలకు దేవుడిగా మారాడు. అలా స్వామి ఆరాధనల్లో సర్పాలకు ప్రాముఖ్యత ఏర్పడింది. స్వామి పూజలలో వారికి ప్రత్యేక స్థానం లభిస్తూ ఉంటుంది. వైష్ణవ ఆలయాల్లోనూ సుబ్రహ్మణ్య స్వామి మందిరాల్లోనూ సర్పాలను ఆరాధిస్తుంటారు. అంతేకాకుండా నాగదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధిస్తే ఆ దోషాలు పోతాయని విశ్వసిస్తారు, అంటే నమ్ముతారు. తెలంగాణ, తమిళనాడు, కేరళ వంటి ప్రాంతాల్లో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆలయాల్లో సర్పాలను పూజించడం ముఖ్యమైన ప్రాచీన సంప్రదాయంగా మారింది. సర్పదళ పూజలు లేదా సర్పం సర్వహారాలు వంటి సుప్రసిద్ధమైన పూజలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తొలి పూజ అందుతుంది. ఈ పూజలనేవి పాపాలను నివారించడానికి, రోగాల నుండి రక్షణ పొందడానికి, మానసిక శాంతిని సాధించడానికి నిర్వహిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి ప్రాముఖ్యత.
హిందూ పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు షష్ఠి తిథి చాలా అనువైంది. ప్రతి మాసంలో షష్ఠి తిథి వస్తున్నప్పటికీ మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చే షష్ఠికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పురాణాల ప్రకారం ఈ రోజున కుమారస్వామి తారకాసురుడిని రాక్షసుడిపై విజయం సాధించిన రోజు. ఈ రోజున చెడుపై మంచి గెలిచినందున ఈ తిథిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పండుగగా జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం ఈ ఏడాది డిసెంబర్ 6న సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చింది. ఈ రోజున నియమ నిష్టలతో స్వామిని పూజించడం ద్వారా నాగదోషాలు తొలగిపోతాయి. సంతానం లేని వారికి, పెళ్లి కాని వారికి, శత్రుపీడితులకు పరిష్కార మార్గాలు దొరుకుతాయని విశ్వాసం. అంచేత సుబ్రహ్మణ్య షష్ఠిని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. అలాగే స్వామివారి కళ్యాణాన్ని వీక్షించండి. అలాగే స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించడము, అలాగే తలంబ్రాలని కూడా చాలామంది పెళ్లి కాని వారు, అలాగే పిల్లల కోసం అయిన వాళ్ళు కూడా, పిల్లలు కావాల్సిన వాళ్ళు కూడా ఆ తలంబ్రాలను ఇంటికి తీసుకెళ్ళి చక్కగా పరమాన్నం వండుకుని ఆవు పాలతో దేవునికి నైవేద్యం పెట్టి దాన్ని స్వీకరించడం వల్ల కూడా పిల్లలు కలుగుతారు. అలాగే రోగ బాధలు, దీర్ఘకాలిక రోగాలు కూడా నాశనం అవుతాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని మనము భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అనుకున్న పనులు జరుగుతాయి, చక్కని జీవితం దొరుకుతుంది.